గెలిచిన తెల్లారు 2-4 అన్నారు, ఇచ్చిండ్రా? 2-4 అంటే మాట తప్పిండ్రు. 10,000 రైతు బంధువులు 15,000 అన్నారు, మాట తప్పిండ్రు. కరెంటు బిల్లులు కట్టద్దన్నారు, మాట తప్పిండ్రు. బోనస్ ఇస్తామన్నారు, మాట తప్పిండ్రు. గెలువంగానే 15,000 రైతు బంధు ఇస్తాను, నువ్వు అన్నదే యాద్ చేస్తున్నా నేను. గెలువంగానే 500 బోనస్ ఇస్తా, వడ్లు అమ్ముకోకు అంటివి. ఏమైనా నీ బోనస్ అని నువ్వు అన్నదే నేను యాద్ చేస్తున్నా తప్ప కొత్తగా అడుగుతున్నానా? ఇది కొత్తగా అడుగుతావు, ఈ డేట్లు నేను పెట్టినా? వి హనుమంతరావు గారు ఏదో అంటున్నారు హరీష్ రావు తొందరపడుతుండని. నేను తొందరపడతలేను, ప్రజలు అడుగుతున్నారు. నువ్వు పెట్టిన డేట్లే కదా ఇవి, నేను గిట్ట డేట్లు పెట్టినా? నువ్వే డేట్ పెట్టినావు, నువ్వు పెట్టిన డేటు నీకు యాద్ చేస్తున్నా. గా సంగతి ఏందో ప్రజల పక్షాన ప్రజలు మమ్మల్ని అడుగుమని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిండ్రు. ఆ ప్రజల పక్షాన నీకు యాద్ చేస్తున్నాం నాయన. నువ్వు మాట తప్పింది మేమా నువ్వా? ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాలి. అందువల్ల ముందు ముందు ఉన్నది ముసళ్ళ పండుగ వాళ్ళకు. ఉన్నది ఉన్నది ఇంకా చాలా ఉన్నది. ఒక అబద్ధం కూడా చెప్తున్నారు, మీరు గమనించిందో లేదో. 6 గ్యారంటీలు 2 అయిపోయినాయి, 2 అయిపోయినాయి అంటారు. 6లో 13 ఉన్నాయి హామీలు. పేరుకు 6, ఒక్కొక్క దాంట్లో 3 ఉన్నాయి లేవా? 6 అంటే 13, కానీ 13లో 2 చేసిర్రు, 6లో 2 చేసినామని అబద్ధం ఆడుతున్నారు. నిజంగా అలా ఇది ఇట్లా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. తప్పకుండా మనం మంచి కొట్లాడదాం, ప్రజలతో కలిసిమెలిసి ఉందాం. తెలిసో తెలియకో ఏదైనా తప్పులు జరిగితే దాన్ని సవరించుకొని ముందుకు పోదాం, పార్టీని బలోపేతం చేసుకుందాం. రేపు ఢిల్లీలో గొంతు విప్పాలన్నా, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలన్నా, రాష్ట్ర హక్కుల కోసం పోరాడాలన్నా అది బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే చేయగలుగుతారు. ఎందుకంటే ఇవాళ మనం చూసినాం బీజేపీ మనకు గిరిజన యూనివర్సిటీ అన్నారు, ఇప్పటికీ చేయలేదు. అదేవిధంగా మన వరంగల్ కోచ్ ఫ్యాక్టరీ అంటే ఇవ్వలేదు. ఈ రకంగా బీజేపీ మనకు అన్యాయం చేసింది. మరి కాంగ్రెస్ కూడా బీజేపీకి అడుగులకు మడుగులొత్తింది తప్ప మన పోరాటంలో ఈరోజు కూడా కలిసి రాలేదు. మనం ఎక్కువ ఎంపీ సీట్లు గెలవాల్సిన అవసరం ఉంది. బీజేపీని మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా గుణపాఠం చెప్పాలి. ఎందుకు నువ్వేమన్నా అన్నావు, ఒక్కటన్నా చేసినావా? 9 తారీఖు 2 లక్షల రుణమాఫీ అన్నావు. పార్లమెంట్ ఎన్నికల లోపు నువ్వు 2 లక్షల రుణమాఫీ ఇచ్చిన మాట ప్రకారం చేస్తేనే నిన్ను ప్రజలు నమ్ముతారు, లేకుంటే నిన్ను నమ్మరు. నమ్ముతారా? నువ్వే చెప్పినావు 9 తారీఖు ఇస్తాను. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు ఓటు అడగాలంటే 2 లక్షల రుణమాఫీ చేసినాకనే కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడగాలి. 4,000 ఆసరా పెన్షన్ ఇస్తేనే నువ్వు అడిగే హక్కు నీకు ఉంటుంది. బోనస్ ఇచ్చినాకనే నీకు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు ఉంటుంది. ఎందుకంటే నువ్వే చెప్పినావు, ఇస్తానని చెప్పినావు, డేట్ నువ్వే చెప్పినావు, చెప్పి ఓట్లు వేయించుకున్నావు కనుక ఇచ్చినాకనే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది.